Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరత జంతువు హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన ఏకత్ పట్టా పుంజండి, పాయింట్ పట్టా. దీని వయసు వచ్చి ఒక ఒక సంవత్సరం మూడు నెలల ఉంటుందండి. సైజ్ వచ్చి పదిహేను సైజ్ అండి. వెయిట్ వచ్చి మూడున్నర కేజీ అలా ఉంటుందండి. ఫ్రెష్ కోడి అలాంటి వీడియో లేదు. చక్కటి చిలకడ అండి. తెల్ల కన్ను, తెల్ల ముక్కు, తెల్ల కాళ్ళు అండి. చూసుకోవచ్చు. కోడి అయితే హైపర్ యాక్టివ్ అండి. ఈరోజు తీస్తున్న వీడియో అంటే ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ తీస్తున్న వీడియో అండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెష్ కోడి ట్రాన్స్పోర్ట్ నచ్చితే పంపిస్తాండి పాసిబుల్ నా ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ చేసి మీరు పెట్టుకోవచ్చు అసలు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, కోడి అయితే సూపర్ హైపర్ యాక్టివ్గా కోడి అండి. మంచి బాడీ అండి, చూసుకోవచ్చు. ఓకేనా, మా ఫ్రెష్ కోడి అలాంటి వీడియో అయితే లేదు. ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తాను, నచ్చితే మీకు పాసిబుల్ ఉన్న ఏరియాకి ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవచ్చు అసలు ఫ్రెండ్స్. మనం ఇల్లు కన్స్ట్రక్ట్ చేస్తున్న వల్ల కొంచెం కోళ్ళు పెట్టలేకపోతున్నాం అండి, కొంచెం అడ్డాలుగా ఉన్నాయి. ఇంకొక నెల రోజుల తర్వాత కంపల్సరీ ఖచ్చితంగా పెడతానండి. కానీ మన కాడ పెట్టినా పెట్టబోయే వీడియోస్ ఖచ్చితంగా కోళ్ళు ఉంటాయండి సేల్కి. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.